స్టాక్ మార్కెట్ లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది జీరో కాస్ట్ మీరు ఒక్క రూపాయి కూడా పే అవసరం లేదు కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు అసలు ఎవరు ఏది ఆపకుండా కారణం లేకుండా వాళ్ళు ఎటువంటి కేసులు పెట్టి మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు మా మదర్ ఫాదర్ గురించి అందరికీ తెలిసింది కూడా వాళ్ళు కట్నాలు అడిగారు అనేసి తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు సెప్టెంబర్ నా పేరు ప్రదీష్ శ్యామ్ కుమార్ నాకు కాపు మ్యాటమోని ద్వారా ఐశ్వర్య అడ్డలో అమ్మాయితో సెప్టెంబర్ సిక్స్త్ నా టూ థౌసండ్ ట్వంటీ త్రీలో మ్యారేజ్ అయ్యింది ఆ అమ్మాయి ఫిల్మ్ మేకర్ సత్యానంద్ గారు స్టూడెంట్ అని చెప్పారు అమ్మాయి మా టీవీ సీరియల్లోని ఈటీవీలో ఆటలో యాక్ట్ చేస్తుందని చెప్పారు వాళ్ళ మదరే మంచి తనతో పాటు హైదరాబాద్ లో ఉంటుందని చెప్పి మమ్మల్ని ఫ్యామిలీ ద్వారా మేము పెళ్లి చేసుకున్నాం వైజాగ్లోని అమ్మాయి సెప్టెంబర్ సెవెంత్ అక్టోబర్ సెవెంత్ న మేము హైదరాబాద్ తీసుకుని వెళ్ళింది అమ్మాయి అక్కడ హైదరాబాద్ వెళ్ళినప్పుడు అమ్మాయి డ్రింక్ చేస్తూ స్మోక్ చేస్తూ చూశాను నేను దానివల్ల మా ఇద్దరు గొడవ అయ్యింది గొడవ టైంలో నెక్స్ట్ రోజు మేము వేరే వాళ్ళు ఇంటికి వెళ్ళినా లంచ్ కి లంచ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా సేమ్ అమ్మ తను డ్రింక్ చేస్తుంది చూశాను తన వాళ్ళ ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అయ్యింది ఆ విషయం తెలుసుకుని నెక్స్ట్ రోజు నేను ఇంటికి వెళ్తే ఈ కర్ణం రమేష్ బాబు అనే అబ్బాయితో తను ఇంట్లో ఉండడం నేను చూశాను చూసిన తర్వాత వాళ్ళు మదరు వాళ్ళు మమ్మల్ని బయటికి పంపించారు మీరు వైజాగ్ వచ్చండి వైజాగ్ వచ్చిన తర్వాత నేను కూర్చొని మాట్లాడుదా చెప్పారు మాకు అక్టోబర్ ట్వంటీ సిక్స్త్న ఈ ఇష్యూ గురించి అవుతుంటే కర్ణం రమేష్ బాబు నా అతను నాకు ఫోన్ చేసి మీ వైఫ్ని మీరు వదిలి డైవర్స్ ఇస్తారా ఎవరా లేదంటే చాలా పెద్ద ఇష్యూ అవుతుందని గొడవ అవ్వడం జరిగింది మేము ఆ స్క్రీన్ రికార్డింగ్ చేసి అమ్మాయి వాళ్ళ ఫాదర్ అర్డారు జగీష్ గారికి మేము వాట్సాప్ ద్వారా పెట్టాం అతను ఎటువంటి రెస్పాన్స్ అవ్వలేదు మేము అడగడానికి వెళ్తే పెద్దెడ్ పిఎస్ లో మా మీద ఏదో మోసం చేసా అని చెప్పి మా మీద కంప్లైంట్ పెట్టారు పోలీసు వారు కూడా ఎటువంటి యాక్షన్ కూడా తీసుకోలేదు ఆ రోజు పిలుస్తానన్నారు ఇంకా ఎటువంటి పట్టించుకోలేదు నెక్స్ట్ రోజు మేము గొడవ వద్ద మాకు అనే అడ్వకేట్ ఫోన్ చేసింది ఫోన్ చేసి మమ్మల్ని ఇలాగే పిలిచారు మీకు ఇలాగ కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేస్తామని చెప్పి మమ్మల్ని పిలిపించి నాకు కొబ్బరి త్వర దగ్గర విష్ణు పబ్లిక్ స్కూల్ అనే దగ్గరికి రమ్మని చెప్పి నన్ను ఒక్కనే పిలిపించి నా మీద ఇంజ్యూర్ ఇంజూర్ అవ్వడం జరిగింది డైవర్స్ కోసం ఇష్యూ అడిగినప్పుడు మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకోలేనప్పుడు తర్వాత నెక్స్ట్ రోజు మా పేరెంట్స్ వాళ్ళకి రిచ్ కంఫర్ట్ లో పిలిచారు అమ్మాయి అమ్మాయి పిలిచి ఆ పేరెంట్స్ అందరు పిలిస్తే మేము మా పెద్ద మనుషులందరూ వెళ్ళినా అక్కడ కూడా సేమ్ ఇదే అయ్యింది మ్యూచువల్ డైవర్స్ కోసం ఒప్పుకుంటారు లేదా గొడవలు పడతాం ఇబ్బంది పడతాం అని చెప్పి మా అమ్మని చాలా రకాలుగా నన్ను నా కుటుంబాన్ని చాలా రకాలుగా భయపించారు తర్వాత ఒప్పుకోలే ఫిబ్రవరి ఫోర్టీన్త్ నేను నేను హైదరాబాద్ వెళ్ళాను తనకి కొన్ని గిఫ్ట్స్ అవి ఇవ్వడానికి ఒకసారి ఏం జరిగిందో మాట్లాడుతూ షార్ట్అవుట్ చేసుకుందని వెళ్తే అమ్మాయి అక్కడ ఇంట్లో లేదు ఇల్లు ఖాళీ చేసిందని తెలిస్తే మీ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన కిషోర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి గిఫ్ట్లు ఇచ్చి నేను వెంటనే ఆన్ డేట్ సిక్స్త్ నేను నేను వచ్చాను వైజాగ్ సంవత్సరం వచ్చాను వస్తే మరి ఇంకా ఎటువంటి అమ్మాయిని కలవలేదు మాట్లాడలేదు ఎటువంటిది ఏం జరగకుండా మీ అమ్మాయిని వరకట్నం వేధింపులు చేసామని ఏ డేటా చెప్పామని అన్ని చెప్తాం ఇప్పటికొచ్చి మీ అమ్మాయి దగ్గర నుంచి ఎటువంటి రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా నచ్చిందనే కారణంతో మా సొంత ఖర్చులతో మేమే కట్నాలకులు తీసుకోండి మ్యారేజ్ చేసాం మా ఫాదర్ మా మదర్కి ఇంత ఏజ్ అయినా వీళ్ళు మటుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా చేస్తుంది ఆ కర్ణ రమేష్ బాబు అన్న రియల్ ఎస్టేట్ అబ్బాయితో మటుకు ఈ అమ్మాయి ఉంటుంది అది ఫ్యామిలీ వాళ్ళ అందరికీ తెలుసు వాళ్ళు మినిమం మాకు సపోర్ట్ చేయకుండా అవతల అబ్బాయికి సపోర్ట్ చేస్తుంది ఇప్పుడు అర్జెంట్ గా వాళ్ళకి మ్యూచువల్ డైవర్స్ కావాలని అడుగుతున్నారు ఇష్యూని ఇంత పెద్ద చేయకుండా సాఫ్ట్గా గా చేసుకుందని వాళ్ళ మమ్మల్ని రాగా ఇబ్బంది పెట్టి మమ్మల్ని హైదరాబాద్ వాటికి రమ్మని చెప్తున్నారు అడ్డాల ఐశ్వర్య సెప్టెంబర్ సిక్స్త్ నా సౌరీన్ లో విశాఖపట్నంలో మ్యారేజ్ అయింది కాపు మ్యాటమోని ద్వారా ఒక మ్యాచెస్ వచ్చింది ఫిల్మ్ మేకర్ సత్యానంద గారు స్టూడెంట్ అని చెప్పి మాకు మ్యాచెస్ వచ్చింది యాక్టర్ చేశారు కొన్ని మూవీస్ లో కూడా యాక్ట్ చేశారు పొల మాటీవీలో పొలగ బంగారమయ్య జమ్ అలా వైకుంఠపురం ఈ జీ తెలుగులోని అమ్మాయి గారు అని సీరియల్ చేశారు ఓల్డ్ మూవీస్ ముఖి అలాంటివి అమ్మాయి అమ్మాయికి ఎల్లిగారు అఫైర్స్ ఉన్నప్పుడు మా ఎందుకు సార్ పెళ్లి చేసినా మమ్మల్ని ఎందుకు ఎంతలా రోడ్డు మీద లాగేసి మమ్మల్ని ఎంతలా చేసి మమ్మల్ని ఇన్ని రకాలకి ఇబ్బంది పడుతుంది అమ్మాయి గురించి ఇప్పుడు అబ్బాయితో ఉన్నదని తెలిసింది మేము అడగడానికి వెళ్తుంటే మా గురించి లేని కోన్ని బ్యాడ్ రూమ్ స్ప్రెడ్ చేసుకుని అమ్మాయి చేసుకుని ఇలా చేస్తుంది మమ్మల్ని ఇన్ని రకాలకి ఇబ్బంది పడుతుంది అమ్మాయి అనేది అసలు బయటకు రావట్లేదు సార్ మ్యూచువల్ డైవర్సిటీ గురించి అంటే మేము అడుగుతున్నాం కదా సార్ ఇది జరిగిందని చెప్తుంటే ఎవరు వినట్లేదు కదా సార్ మేము అమ్మాయి చేసిన తప్పు ఇలాంటప్పుడు మా మమ్మల్ని ఎందుకు మాకు ఎంతలాగా మా పరువు నష్టపోయి మాకు అన్ని పోయి ఎంతలాగా మమ్మల్ని రోడ్డుకి రాగారు కదా సార్ అమ్మాయి ఎంక్వైర్ అంటే సార్ అమ్మాయి ఆ ఫిలిం మేకర్ సత్యన స్టూడెంట్ అన్నారు సార్ రెండు వాళ్ళ నుంచి వాళ్ళ మదల నుంచి తనతోటే ఉంటానని చెప్పారు మీ ఆ రకంగా దాని మీద చూసిన అంతే మేము చేసిన అమ్మా నాన్న మాతో ఎవరు వద్ద అన్నారండి వాళ్ళ అమ్మగారు రావాలి సార్ సార్ మీరు మీ బస్సు కరెక్టే కానీ అదే సార్ ప్రాబ్లం లేకుండా అండి సార్ వీళ్ళు తిని ఎలాగ యాక్ట్ చేస్తుంది సో అనిసే మీ అందరు కుటుంబం ఎలాగే మీ అందరూ వస్తారని చెప్పారు సార్ వాళ్ళు మదర్ నుంచి కూర్చో కూర్చొని మనం మాట్లాడుకుందాం ఏదైనా ఉంటే మీ ఫాదర్ మా ఫాదర్ మాట్లాడుకుందాం అంత బయట వాళ్ళని ఎవరిని ఇన్క్లూడ్ చేయొద్దని చెప్పడం వల్ల మా పేరెంట్స్ వాళ్ళు దానికి డౌన్ అయ్యారు సార్ అది ఉన్నారు చుట్టుపక్కల కానీ ఎవరిన సార్ సార్ అని తీసుకోలేదు సార్ ఇంకా మేము ఇంకా రివర్స్ పెళ్లి ఖర్చులు కాంగ్రెస్ మేమే ఖర్చు పెట్టాం వాళ్ళపాక బాగా మా ఖర్చు ఇక్కడ సార్ దగ్గర అక్కడ ఉన్నారండి అమ్మాయి విలేజ్ కదా ముందు చెప్పారు సార్ వాళ్ళ మదర్ అన్ని చూసుకుంటాము అమ్మాయిని నేనే దగ్గరుండి అన్ని చూసుకుంటాను షూటింగ్ ఆర్లకి అన్నింటి నేనే వెళ్తాను మా అమ్మాయి అటువంటిది కాదు అని చెప్పారు సార్ స్టూడెంట్ అని చెప్పారు సత్య మెయిన్ ఫిల్మ్ మేకర్ సత్యానంద్ గారు పేరు చెప్పారు సార్ వాళ్ళు మా స్టూడెంట్ కరణ మీరు పిల్లలు త్రీగా చుట్టూ కూడా మీరు